ప్రజలు వైసీపీ అరాచక పాలనకు పాడెకట్టి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టిన మంచి రోజు ఇదంటూ మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, అనగాని సత్యప్రసాద్ శుభాకాంక్షలు తెలిపారు. ఏడాది పాలనలో వైసీపీ విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపించామని స్పష్టం చేశారు. హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నామని గుర్తు చేశారు. అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, ఏడాది కాలంలో ఎన్నో విజయాలు సాధించిందని స్పష్టం చేశారు. ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని వాటిని అమలు చేస్తున్న సంక్షేమ ప్రభుత్వం తమదని వెల్లడించారు. దెబ్బతిన్న AP బ్రాండ్ను ఏడాది కాలంలోనే తిరిగి నిలబెట్టగలిగామన్నారు. పరిశ్రమలను తిరిగి రప్పించి ఇప్పటికే ఆరు లక్షల ఉద్యోగ అవకాశాలు కూటమి ప్రభుత్వం కల్పించిందని వివరించారు. ప్రజల ఆస్తులను కబళించడానికి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామని వెల్లడించారు. అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదల ఆకలి తీరుస్తున్నామన్నారు. ఏడాది కూటమి పాలనను నిండు మనసుతో ఆశీర్వదిస్తున్న రాష్ట్ర ప్రజలకు మంత్రులు కృతజ్ఞతలు తెలిపారు.